నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేసిన తర్వాత కూడా అక్కడ కల్లోలము, నిరసనలు, లేకపోతే ఒక విధంగా కొంత అల్లర్లు, విధ్వంసం ఇవి సద్దుమణగలేదు అంటే చాలా ఖచ్చితంగా దీని వెనుక ఒక బలీయమైనటువంటి శక్తులు, చాలా లోతైనటువంటి కారణాలు ఉన్నాయని స్పష్టంగా అర్థమవుతుంది. యూట్యూబ్ ఛానల్స్ను లేదా సోషల్ మీడియాను, మెటా వీటన్నిటిని నిషేధించటం దీనికి కారణము జెన్ జెడ్ అంటే 1990 2010 మధ్యలో పుట్టినటువంటి యువత, వీళ్ళు దాంతో చాలా ఎక్కువగా అటాచ్ అయి ఉండటం, వాళ్ళు దాన్ని తట్టుకోలేకపోవటం. రెండవది ప్రభుత్వానికి సంబంధించిన ఆరోపణలు, అవినీతి వ్యవహారాలు, ఆశ్రిత పక్షపాతం, ఇట్లాంటి అంశాలన్నీ కూడా సోషల్ మీడియా ద్వారా బయటకు వస్తుంటే దాన్ని కాస్త అడ్డుకోవటం వల్లే అంత నిరసన వ్యక్తమైంది, ఒక్కసారిగా ప్రజ్వరిల్లింది, ఇవన్నీ చెప్తున్నారు. ఇవన్నీ నిజం కూడా కావచ్చు. నేపాల్ ఆర్థిక పరిస్థితి వెనకబడి ఉండటము, రాజకీయ పార్టీల మధ్య కొంత పొంతన కుదరకపోవటము, ఇలాంటి అనేక కారణాలు ఉండొచ్చు. ఇప్పుడు రాజీనామా చేసిన ఓలీ నాలుగోసారి ప్రధానమంత్రి అయ్యారు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. అంతకుముందు కూడా అక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఉండింది. అదే సమయంలో అస్థిరపరిచే శక్తులు కూడా అక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయి. రాచరికాన్ని తిరిగి తీసుకురావాలని భావించే వాళ్ళు కూడా అక్కడ కొంతమంది మాట్లాడుతుంటారు, చిన్న భాగం. కానీ కీలకమైంది భారతదేశం, చైనా, ఈ రెండింటి మధ్యలో శాండ్విచ్ అయింది నేపాల్ అని చెప్తూ ఉంటారు మామూలుగా అంతర్జాతీయ వ్యాఖ్యాతలు. ప్రధానమంత్రి మోదీ చైనాకు వెళ్ళి రావడం, రెండు దేశాలు సఖ్యంగా సుహృద్భావంగా మాట్లాడుకోవటం, ఇది అమెరికాకు బొత్తిగా రుచించకుండా మా మీద కుట్ర పన్నుతున్నారని దాడి చేయటం, ఈ నేపథ్యంలోనే నేపాల్ ప్రధానమంత్రి 12వ తారీఖున, అప్పటి ప్రధానమంత్రి రాజీనామా చేశారనుకోండి, ఆయన 12వ తారీఖున ఇండియాకు రావడానికి అన్ని సన్నాహాలు, అంగీకారం అంతా కుదిరింది. సాధారణంగా నేపాల్ ప్రధాని మొదటిసారిగా తొలి అధికార పర్యటన భారతదేశానికి జరపడం పరిపాటి. కానీ శర్మ ఓలీ బీజింగ్కి వెళ్ళారు, చైనా వెళ్ళారు. దాని మీద అనేక మందికి అనుభవాలు ఎగరేశారు. కానీ అక్కడికి మోదీ కూడా అంతకు ముందే వెళ్ళారు కాబట్టి ఈ అంతర్జాతీయ వాతావరణంలో ఇది అలా అయింది. కానీ దేశంలో మాత్రం దాదాపు ఇంకా ఆయన ఇండియాకు రాబోతున్నాడన్న సమయంలో ఈ ఇది మొదలైంది. దానికి తగినట్టుగా ఈ సోషల్ మీడియా మీద నిషేధం అన్నది దీనికి తోడైంది. ఈ అల్లర్లు వచ్చిన మొదట్లో ఒక ఎన్జిఓ నాయకుడి సురబ్ అనేటటువంటి ఒక ఎన్జిఓ నాయకుడి పేరు ఎక్కువగా సురబ్ గూగుల్ సంథింగ్, అతని పేరు, ఆ పేరు వచ్చింది ఎక్కువగా. వీటన్ని హమారి హమీ నేపాలి, మేము నేపాలీలం అనేటటువంటి పేరుతో ఈ ఉద్యమం మొదలైంది. అక్కడి నుంచి అది ఇలా పెరిగి పెరిగి ఒక్కరోజు రెండు రోజుల్లోనే పార్లమెంటు భవనాన్ని వెళ్ళి తగలబెట్టడము, అధ్యక్షుడి ఇంటి మీద దాడి చేయటము, మరొక గత మాజీ ప్రధాని దేవువాను దాదాపు ఆయన భార్యను గాయపరచడము అక్కడి దాకా వెళ్ళింది. మనం ఆ దృశ్యాలు కూడా చూస్తున్నాం. వాటిలో దాడులు, విధ్వంసం పాత్ర సంఖ్య అంటే పాల్గొన్న వారి సంఖ్య మనం గమనించవచ్చు. నేనేమి వ్యాఖ్యానం చేయను ఇప్పుడు. కానీ నిరసన ఉంది, అసంతృప్తి ఉంది, దాన్ని ఒక్కసారిగా అది ప్రజ్వరిల్లింది. దీనికి వెనక కారణాలు ఏంటి అనేది అయితే ముందు ముందు తెలుస్తాయి. అంతర్జాతీయ పరిశీలకులు మటుకు ఇదేదో యాదృచ్ఛికంగా జరగలేదు అన్న అభిప్రాయం. బంగ్లాదేశ్లో కూడా ఇలాగే జరిగింది. భారత పొరుగునున్న రెండు దేశాల్లో ఇలా జరగటం. ఇప్పుడు ఎవరిని ఓలీ రాజీనామా చేశారు. ఆయన సాయంత్రం మొదట ఆయన పారిపోయాడు అన్నారు, తర్వాత ఆయన అధ్యక్షుని కలుసుకొని అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. అయితే అల్లర్లు అలా కొనసాగుతుండటంతో ఆయన రాజీనామా చేశారు. కొత్త సత్వర పరిష్కారానికి అనుకూలంగా నేను రాజీనామా చేస్తున్నాను కుదరటం కోసమని ఆయన చెప్పారు. ఆయన దుబాయ్ పారిపోతారు, దోహా పారిపోతారు, ఆయన కోసం విమానం సిద్ధంగా ఉందన్నారు. ఏం జరిగిందో ఆ ఊహాగానాలు, వాస్తవాలు అనేవి మనకు ముందు ముందు తెలియాలి. ఇప్పుడు బాలేంద్ర షా అనేటటువంటి కాఠ్మండ్ మేయర్, అంటే రాజధాని మేయర్గా ఉన్న వ్యక్తి, ఇతను ఏ పార్టీకి చెందినవాడు, స్వతంత్రుడు అని చెప్తున్నారు. ఈయనను ప్రధానిగా నియమించే అవకాశం ఎక్కువగా ఉంది. గత కొంతకాలంగా ఈయన వార్తల్లో ప్రముఖంగా కనిపిస్తున్నారు అంటున్నారు. ఆయన ఫేస్బుక్ ద్వారా విజ్ఞప్తి చేశారు, ప్రశాంతత పాటించండి, ఇప్పుడు ప్రధానమంత్రి రాజీనామా చేశారు కదా, ఇప్పుడు మీరు ఆస్తులు విధ్వంసం చేస్తే అది పూర్తిగా మన సంపద మనమే నాశనం చేసుకున్నట్టు అని ఆయన చెప్పారు అని అంటున్నారు. అది అయిన తర్వాత ఆయన ప్రధానిగా మరి నియమిస్తారు. ఈ లోపల సైన్యం, త్రివిధ దళాలు కూడా కలిసి ఒక ఉమ్మడి ప్రకటన చేశాయి. సైన్యాధిపతి, సైనిక దళాల ప్రధానాధికారి మాట్లాడారు దేశాన్ని ఉద్దేశించి. అంటే ఒక విధంగా సైన్యం దీంట్లో కూడా వచ్చినట్టు కనిపిస్తుంది. అధ్యక్షుడిగా ఉన్నటువంటి రామచంద్ర పౌడాల్ ఆయన నామమాత్రపు అధ్యక్షుడే, కానీ పరిస్థితుల వల్ల ఆయన అధికారం తీసుకొని ఒక నిర్ణయం చెప్పే అవకాశం వచ్చింది. ఆయనేమో ప్రశాంతతకు విజ్ఞప్తి చేశారు. ఎంతవరకు జరుగుతుంది ఇది నేను మాట్లాడుతున్న సమయానికి ఇంకా కల్లోలితంగా ఉంది అనే కథనాలే ఎక్కువగా ఉన్నాయి. దీని మీద రకరకాలుగా ఉన్నా కానీ ఎక్కువ మంది అమెరికా పాత్ర, అమెరికా హస్తం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే చైనా ఇండియాకి మధ్యలో ఈ సమయంలో వైరుధ్యం లేదు కాబట్టి ఈ రెండు దేశాలు కలిసి అక్కడ ఉండటము, నేపాల్ ప్రధానమంత్రి కూడా చైనాలో ఉండటము, జపాన్ మీద చైనా విజయం సాధించిన రెండవ ప్రపంచ యుద్ధంలో దాని 80వ వార్షికోత్సవ వేడుకల్లో చైనా మిత్ర దేశాలతో పాటు నేపాల్ ప్రధాని పాల్గొనటము, ఇది అమెరికాకు రుచించలేదంటారు. ఏం జరిగిందో జరుగుతుందో మనకు ముందు ముందు తెలుస్తుంది. కానీ ఇప్పుడిప్పుడే ప్రజాస్వామ్యం నడుస్తున్న అందులో ప్రవేశించినటువంటి నేపాల్లో ఈ విధమైన కల్లోలం రావటం మటుకు ఏమాత్రం వాంఛనీయం కదా, అవాంఛనీయమైన పరిణామం, ఆందోళన కూడా కలిగిస్తుంది. భారతదేశం ఈ సమయంలో జాగ్రత్తగా స్పందించింది. ఎప్పుడు అయినా నేపాల్ విషయంలో భారత ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఒకటి రెండు సందర్భాల్లో మోదీ ప్రధాని యొక్క కొంచెం అత్యుత్సాహమో లేకపోతే కొంచెము ఒక మాట అటు ఇటు అయింది అనుకుంటే వెంటనే దాని మీద తీవ్ర నిరసన రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుకని ఈ సమయంలో ప్రశాంతత ముఖ్యం. చాలా ఎవరు కూడా సంయమనం పాటించాలి. అలాగే భారతీయుల ప్రాణరక్షణ కోసం లేదా భద్రత కోసం చేయాలి. ఇలాంటి ప్రకటనలతోనే ఇండియా సరిపెట్టింది. నేపాల్లో మరి కొత్త ప్రధాని వెంటనే నియమిస్తారా, లేకపోతే సైన్యం పరిస్థితిని అదుపు చేయటం అనే పేరుతో వస్తుందా? నేను ఇందాక చెప్పినట్టుగా బాలేంద్ర షా లాంటి వ్యక్తి, అతను ఒక ర్యాప్ సంగీతకారుడు, ర్యాపర్, ఇంజనీరు, ర్యాపర్, హఠాత్తుగా ఆయన ప్రధానమంత్రి అయ్యే ఒక అవకాశం ఉందని చెప్తున్నారు. అదెంతవరకు, లేదా ఎన్జిఓకి సంబంధించినటువంటి సురాంగ్ అని ఆయన వస్తారా? ఈ విషయాలన్నీ చూడాలి. వీళ్ళు ప్రజలు అనుకున్న పార్టీలు వాళ్ళ కలయికలు అవి కాకుండా ఇలా హఠాత్తుగా ఒక నామినేటెడ్ ప్రధానమంత్రి రావటం అన్నది నేపాల్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? భారత నేపాల్ సంబంధాలు, చైనా నేపాల్ సంబంధాలు, ఈ మొత్తం చుట్టుపక్కల ఇరుగు పొరుగు దేశాల్లో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి మనం గమనించాలి. అదే సమయంలో ప్రశాంతత కాపాడబడే విధంగా జరగాలని మటుకు కోరుకోవాలి.